Welcome to Omega India T V news. Kagaz Nagar ఉమ్మడి ఆదిలాబాద్ బీసీ సంఘం నాయకులు మాచర్ల శ్రీనివాస్ మరియు సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు త్రివేణి మాట్లాడుతూ పట్టణంలోని ప్రధాన నాలా ఊరు శివారు నుండి యాభై ఐదు ఫీట్లతో ఉన్న నాలా ఊర్లోకి వచ్చేసరికి పది నుంచి పదహైదు ఫీట్లు మాత్రమే ఉన్నది. నాలాల పక్కన ఉన్న ప్రభుత్వ స్థలము కబ్జాలు చేసి దాంతోపాటు మురికి నాలా కూడా కబ్జా చేస్తున్నారని ఇండస్ట్రియల్ ఏరియాలోని కాలనీ వాసులు టెంట్ వేసి కూర్చున్నారు. ప్రభుత్వ భూములు కబ్జా చేసే వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని, కాగజ్ నగర్లో కూడా హైడ్రా పెట్టాలని అన్నారు.
కబ్జాలకు గురవుతున్నాయి. అదేవిధంగా రేపు ఈ నాలాలు నిండిన తర్వాత కాలనీలోకి ఇండ్లకు వస్తూ ఇంట్లో నష్టం జరిగే అవకాశాలు చాలా ఉంటాయి. ఇలా హైదరాబాద్లో కానీ హన్మకొండలో కానీ చూస్తున్నాము, నాలాలు కబ్జా చేసిన తర్వాత అక్కడ జరుగుతున్న పరిణామాలు ఏంటి, అక్కడ జరుగుతున్న పరిస్థితులు ఏంటి, ఎంత నష్టం జరుగుతుంది. కావున ఈ కాగజ్నగర్లో జరుగుతున్న నాలాల ఆక్రమణను వెంటనే అరికట్టాలి మున్సిపల్ ఆఫీసర్ సిబ్బందులు. అదేవిధంగా ఇక్కడ ఒక స్కూల్ను కూడా నాలాలోనే కట్టడం జరిగింది. రేపు వర్షాలు పడి నాలాలు వచ్చినప్పుడు స్కూల్ పిల్లలు క్లాస్ రూమ్లో ఉంటే జరిగే నష్టానికి ఎవరు బాధ్యత వహిస్తారు? తర్వాత తల్లిదండ్రులు బాధపడుతుంటారు కదా. అందుకోసము మున్సిపాలిటీ సిబ్బంది కాగజ్ నగర్లో నాలాల మీద హైడ్రా బయటనే కాదు కార్నర్లో కూడా హైడ్రా నడుస్తుందని ఖచ్చితంగా నాలాలను పరిరక్షించుకోవాలి. ఈ నాలాల పొంటి ఉన్నవి అన్నీ తీసేసేదాకా మేము పెద్ద ఎత్తున మా బీసీ రాజ్యాధికార సమితితో చాలా ఎత్తున ఆందోళన పోరాటాలు చేస్తాం మేము మున్సిపాలిటీ ఆఫీస్ ముందని డిమాండ్ చేస్తున్నాను, హెచ్చరిస్తున్నాను. అదేవిధంగా స్థానిక సిబ్బంది ఇక్కడే ఉంటూ మామూళ్లతో నడిపించుకుంటూ ట్రాన్స్ఫర్స్ లేకుండా ఇక్కడ మున్సిపాలిటీలో మొత్తం అరాచకాలు నడుస్తున్నాయి. ఈ మున్సిపాలిటీ సిబ్బందిని కూడా వెంటనే ట్రాన్స్ఫర్ చేయాలి కలెక్టర్ గారికి కోరుతున్నాము.
చెప్పు.
వాయిస్ తీసుకుంటాడంట.
నేను కూడా రికార్డ్ చేసుకుంటున్నాను.
ఓకే. ఇక్కడ కాలనీ వాసులందరూ కూడా ధర్నా చేస్తూ ఉన్నారు. వీళ్ళకి మద్దతు తెలియజేయడం కోసం వచ్చాం. వాస్తవానికి ఈ నాలా ఏదైతే ఉందో దాదాపు ముప్పై ఫీట్ల వెడల్పు ఉండాల్సిన నాలా మొన్నటి నుండి కబ్జాకు గురవుతా ఉన్నది. మా ఇంటి వెనకాల ఉన్న ప్లాట్ ఏదైతే ఉందో అసలు అక్కడ ఏమీ లేదు, నాలా ఉంది. నాలా ఉండాల్సింది మొత్తం పక్క ప్లాట్ ఉందని చెప్పేసి అని ప్లాట్ని క్రియేట్ చేసిండ్రు. ఆ ప్లాట్ కోసం రోడ్డు తీసుకోవడం కోసం అని చెప్పేసి అని కబ్జా చేస్తా ఉన్నారు అని చెప్పేసి అని మున్సిపల్ కమిషనర్కి లెటర్ ఇవ్వడానికి కాలనీ వాసులు వెళ్తే అక్కడ ఉన్న సిబ్బంది అసలు కనీసం రెస్పాండ్ అవ్వలేదంటే ఎవరికి చెప్తారో చెప్పుకోపోరు అని చెప్పేసి అని కూడా మాట్లాడిన సందర్భం ఉందని చెప్పేసి అని వాళ్ళు వాపోతా ఉన్నారు. ఇది నిర్లక్ష్య ధోరణిగా మేము ప్రకటిస్తా ఉన్నాము. ఈ నిర్లక్ష్య ధోరణిని మానేయాలి. ఎప్పుడైనా కూడా లెటర్ పట్టుకొని వచ్చినప్పుడు దానికి కనీస రెస్పాండ్ మున్సిపల్లో అవ్వాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అట్లనే కొత్తగా క్రియేట్ చేసిన ఈ దారి ఏదైతే ఉందో దారి పొడవునా కూడా గతం నుండి కూడా నిర్మాణాలు జరిగి ఉన్నాయి.
అసలు ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే విఐపి స్కూల్ అసలు మరి అధికారులు చూస్తున్నారా, విద్యా సంస్థ విద్యాశాఖ వాళ్ళు చూస్తున్నారా చూడట్లేదా, నాకైతే అర్థం కావట్లేదు. అసలు ఆ స్కూలు ఏదైతే నాలా ఉందో నాలాలో నుండి పిల్లర్స్ లేపి ఆ స్కూల్ నిర్మాణం జరిగింది. దాంట్లో విద్యా బోధన జరుగుతూ ఉన్నది. రేపు ఏదైనా ప్రమాదవశాత్తు జరిగితే గనక పిల్లలంతా కూడా ప్రమాదానికి గురవుతారు. అసలు ఇది దీని మీద చర్య తీసుకోరా, అసలు ఇదేంటో అర్థం కావట్లేదు. నేనైతే ఆశ్చర్యానికి గురైనా. అసలు ఇక్కడ నుండి మొదలుకొని ద్వారకా నగర్ ఈ ప్రాంతం అంతా కూడా గతంలో మేము చిన్నప్పుడు బై బర్త్ కాగజ్ నగరే నేను. నాలా అంత పెద్దగా ఉన్నదల్లా రోజు రోజుకి ప్రజలు పెరిగినా కొద్దీ నాలా మొత్తం కవర్ అయిపోతా ఉన్నది. అది కబ్జాదారుల చేతుల్లోకి వెళ్ళిపోతా ఉన్నది. దీన్ని నిర్లక్ష్య ధోరణిగా అధికారులు చూస్తా ఉన్నారు కాబట్టి ఏం జరుగుతుందో లోపాయికార ఒప్పందం మాకు తెలియదు. కానీ సరైన న్యాయం జరగాలంటే నాలా యథావిధిగా సో కొనసాగాలి. దానికి ఉన్న విస్తీర్ణం ఎంతో మున్సిపల్ నుండి తెలియజేయాలి. కనీసం ఆ నాలా పక్కకు ఉండాల్సిన స్థలం ఎంత, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అని చెప్పేసి అని ఎప్పటికప్పుడు ఫాలో అప్ చేయాల్సిన బాధ్యత ఉందని చెప్తా ఉన్నాం. కానీ నాలాని ఇప్పటికి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు కబ్జాకే గురైతా ఉన్నది. ఈ కాలనీ వాసులు చైతన్యవంతంగా లెటర్ ఇచ్చే ప్రయత్నం చేసిండ్రు. దాన్ని ఖచ్చితంగా పరిగణనలోకి తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు కాలనీ వాసులు ఫోన్ చేశారు కమిషనర్ గారికి, నిన్న కంప్లైంట్ చేసాం, ఇప్పటి వరకు రెస్పాండ్ అవ్వలేదు సార్ అంటే మేము వారం రోజుల వరకు వస్తామమ్మా, నిన్నిస్తే ఇవాళనే వస్తామా అని చెప్పేసి అని సార్ గారు మాట్లాడుతూ ఉన్నారు. ఇది సరి అయింది కాదు. ఒక ఆవేదన చెప్పుకోవడానికి వచ్చినప్పుడు స్పాట్ లో చూడాల్సిన అవసరము, దాన్ని పరిష్కారం చేయాల్సిన అవసరము, బాధ్యత ఉంది. కనీస బాధ్యతగా ఒక్క అడుగు వచ్చుంటే బాగుండని చెప్పేసి అని మేము వాపోతా ఉన్నాము. కాలనీ వాసులందరూ కూడా అదే విధంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఒకవేళ గిట్ట కమిషనర్ గారి పరిధిలో కనుక ఇది పరిష్కారం కాకపోతే రేపు అడిషనల్ కలెక్టర్ దగ్గరికి వెళ్తాము, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తాము. కబ్జాకు అక్కడి నుండి ఇక్కడి వరకు ఏవైతే గురవుతా ఉన్నాయో అవన్నిటిని కూడా తొలగించేంత వరకు పెద్ద ఉద్యమం చేస్తామని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.